ఇది కుక్కల కోసం మాత్రమే సపరేట్ పార్కు. ఇది ఇక్కడ కుక్కల కోసం మాత్రమే సపరేట్ పార్క్ ఉంది. సో ఇక్కడ అంటే దీన్ని బట్టి ఏంటంటే ఇక్కడ కుక్కల కోసం ఎంత ఇంపార్టెంట్ ఇస్తారో అర్థమవుతుంది. చూసారా కుక్కల కోసం సపరేట్ పార్క్ ఎలా ఉందో. సో వీటి కోసం సపరేట్గా వాటికి ఇలాంటి రకరకాల బొమ్మలు కూడా ఉన్నాయి వాటికి కుక్కల కోసం. Can you call this one? ఇక్కడ చూడండి అన్నీ ఎలా ఉన్నాయని, రకరకాల వాటికి ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఉన్నాయి కుక్కలకి. మనకు ఒక్కోసారి దగ్గరలో మనుషులకు కూడా పార్కులు ఉండవు, కానీ ఇక్కడ కుక్కలకు కూడా చూడండి ఎంత పార్కులు ఉన్నాయో. సో వీటికి సపరేట్గా నైట్ 6 PM వరకు ఉంటుంది, మార్నింగ్ 6 నుంచి. సో వీటికి కొద్దిసేపు అనమాట. ఇక్కడ కుక్కల కోసం కూడా రూల్స్ ఉన్నాయి. కుక్కలు పెంచుకోవాలంటే అమెరికాలో ముందు గవర్నమెంట్ వాళ్ళకి పర్మిషన్ తీసేసుకొని పెంచుకోవాలన్నమాట. కొన్ని కమ్యూనిటీలలో అంటే కొన్ని అపార్ట్మెంట్లలో అలౌ చేస్తారు, కొన్ని వాటిలో అలౌ చేయరు. అయినా ఇక్కడ మాత్రం వీటికి చాలా స్పెండ్ చేస్తుంటారు మనీ కూడా. చూడండి రకరకాలుగా ఉన్నాయి అన్నీ.
ఇగో అలా తీసుకొచ్చేసి ఆడిస్తుండ్రు. దీని ఇటు సైడ్ వస్తుంది ఇది. సో ఆ రెండు కుక్కలు అక్కడ ఆడుకుంటున్నాయి అనమాట. సో ఇక మనకెళ్ళి మనుషులు వస్తారు కుక్కలు ఇక్కడ కుక్కల కోసం సపరేట్ పార్కు. గేట్లు కూడా చాలా ఇదిగా పెట్టేస్తారు ఇక్కడ.